Sir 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 one second sir sir sir
Sir sir
sir one second sir sir
sir
అరే మళ్ళీ ఎందుకు కొడతాను?
కొంచెం వెనక్కి రండి అందరూ ఒకసారి.
అన్న అన్న ఇటు సార్ ఒకసారి.
ఆయన చూడండి, ఆయన కోపం ఉన్నది ఆయనకు. రంజిత్, మీ సార్ కోపం ఉన్నది.
మీరే చెప్పాలి.
ఆయనకి ఎప్పుడైతే ఇంపార్టెంట్ ఉందని చెప్పింది కదా.
అందించారు. ఇలాంటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని బంగారు తెలంగాణ తీర్చిదిద్దడానికి రాష్ట్ర ప్రభుత్వము నిర్విరామంగా కృషి చేయడం జరుగుతున్నది. తెలంగాణ రాష్ట్రము ఆవిర్భవించి పదకొండు సంవత్సరములు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ పన్నెండవ సంవత్సరంలో అడుగుతున్న సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం నేటితో మీ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిపిన మమోద్యమంలో మనమందరం భాగస్వాములం. మహనీయులైన దృక్పథంతో నిర్మాణమైన ఆలోచన, ప్రణాళిక రచన, పారదర్శకమైన పరిపాలన వీటన్నింటినీ కలి కలయిక అయిన తెలంగాణ మోడల్ నేడు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మన్ననలను పొందుతున్నది.
రాష్ట్రంలో అన్ని సామాజిక వర్గాల ప్రజలు ఆకాంక్షలకు అనుగుణంగా గ్రామీణ, పట్టణ, నగర ప్రజలకు సమ ప్రాధాన్యతనిస్తూ సమగ్రాభివృద్ధిని సాధిస్తూ ముందుకు సాగుతున్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనూ ప్రపంచంలోనూ అగ్రస్థానంలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రైల్ ఇంజన్ రెండు వేల నలభై ఏడు విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతుంది. తెలంగాణ రాష్ట్రాన్ని ఆర్థిక, సామాజిక, పరిపాలన రంగాలలో పారదర్శకమైన లక్ష్యాలతో తెలంగాణ రైల్ ఇంజన్ ఇరవై నలభై ఏడు విజన్ డాక్యుమెంట్లను రూపొందించినట్లు గౌరవ ముఖ్యమంత్రి మన ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించారు.